నరేంద్ర మోడీ, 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 మోడీ.
ఏం కాదు, ఏం కాదు, ఉండండి.
బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ, బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ,
అన్నా ఉన్నది, ఏం కాదు.
అన్యాయం చేసిన మోడీ, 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 తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ, తెలంగాణకు బడ్జెట్లో గుండు సున్నా పెట్టిన మోడీ, తెలంగాణకు బడ్జెట్లో గుండు సున్నా పెట్టిన మోడీ, బడ్జెట్లో తెలంగాణ గుండు సున్నా పెట్టిన మోడీ. నిన్న పార్లమెంట్లో భారత పార్లమెంటు బడ్జెట్ కేటాయించినటువంటి కేటాయింపులో స్వతంత్ర తెలంగాణ రాష్ట్రానికి, సౌత్ భారతదేశానికి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వివక్షత చూపెడుతూ భారతదేశంలో ఫెడరల్ స్ఫూర్తిని విస్మరించి కేవలం తన అనుకూలంగా సీటును కాపాడుకో కోసం బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు తనకు వత్తాసు పలుకుతున్నటువంటి పార్టీలకు ఈరోజు ప్రజాధనాన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సముచిత స్థానం కల్పి బడ్జెట్లో తెలంగాణ గుండు సున్నా పెట్టిన మోడీ. నిన్న పార్లమెంట్లో భారత పార్లమెంటు బడ్జెట్ కేటాయించినటువంటి కేటాయింపులో స్వతంత్ర తెలంగాణ రాష్ట్రానికి, సౌత్ భారతదేశానికి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వివక్షత చూపెడుతూ భారతదేశంలో ఫెడరల్ స్ఫూర్తిని విస్మరించి కేవలం తన అనుకూలంగా సీటును కాపాడుకో కోసం బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు తనకు వత్తాసు పలుకుతున్నటువంటి పార్టీలకు ఈరోజు ప్రజాధనాన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సముచిత స్థానం కల్పించి సమాన అవకాశం కల్పించేటటువంటి బాధ్యత ఉన్న భారత ప్రభుత్వం ఫెడరల్ స్ఫూర్తిని మర్చినందుకు, తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణకు బడ్జెట్లో గుండు సున్నా కేటాయించినందుకు నిరసనగా ఈరోజు అఖిల భారత సేవాదల్ ఆధ్వర్యంలో భువనగిరి yadadri jilla కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మేము తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ మతతత్వ విధానాలతోని, ఫ్యాక్షనిస్ట్ విధానాలతోని దేశంలోని వివిధ రాష్ట్రాలను వివక్షత చూపెడుతూ ముఖ్యంగా తెలుగు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం, బైఫర్కేషన్ చట్టం ప్రకారము అనేక గిరిజన యూనివర్సిటీ కానీ, బయ్యారం గనులు కానీ, కోచ్ కానీ, అదేవిధంగా అనేక ఎయిమ్స్, ఐఐటికి సంబంధించినటువంటి కేటాయింపులు భారత ప్రభుత్వంలో కల్పించినటువంటి వాటిని మోడీ ప్రభుత్వం విస్మరించి అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగ, వైద్య రంగాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా, రైల్వేకి సంబంధించినటువంటి విషయంలో కేవలం మన రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి మరి కడుతున్నటువంటి రూపాయికి రూపాయి కడుతున్నటువంటి పన్నుకు చారాన కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడము నిజంగా కూడా శోచనీయంగా భావిస్తూ, ఇప్పటికైనా ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి 8 మంది పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఆత్మవిమర్శన చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఇద్దరు, ఒకరు కేబినెట్ మంత్రి, సహాయ మంత్రి ఉన్నటువంటి కిషన్ రెడ్డి బాధ్యత వహించి తక్షణం ఈ బడ్జెట్ రీ బడ్జెట్ లో కనీసం తెలంగాణ ప్రాంతానికి కేటాయించే విధంగా చర్య తీసుకోవాలని, చొరవ చూపాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.